ANEWS ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి సందర్భంగా మనం ఇక్కడ బొమ్మల కొలువు దగ్గర ఉన్నాము. ఒకసారి అసలు ఈ బొమ్మల కొలువు ఎందుకు చేస్తారు, అసలు ఈ బొమ్మల కొలువులో లక్ష్మీదేవి పూజను ఎందుకు చేస్తారు, ఈ మనతో పాటు ఇక్కడ మహిళలు ఉన్నారు. ఇక్కడ పూజ చేస్తున్న మహిళలు మనతో పాటు ఇక్కడ పూజ చేస్తున్న మనం చూసుకోవచ్చు. ఒకసారి మనం ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున మహిళలు అయితే ఇక్కడ ఆ బొమ్మల కొలువు కోసం వచ్చి, అంటే ఈ పండుగ రోజు సందర్భంగా అంగరంగ వైభవంగా ఈ బొమ్మల కొలువును అయితే మనం చూడొచ్చు. ఇక్కడ మహిళలు ఆ, నూతన వస్త్రాలు ధరించి ఇక్కడ ప్రత్యేక పూజలు అయితే చేస్తున్నారు. చెప్పండి, అసలు ఈ పూజ ముఖ్య ఉద్దేశం ఏంటి?
మా యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళు ఫోర్ మెంబర్స్ అనమాట. మా పెద్ద బావకి పాప పుట్టినప్పుడు ఇలా బొమ్మల కొలువు స్టార్ట్ చేసామన్నమాట. అంటే అమ్మవారు పుట్టారు అన్నట్టు. ఆహ్, అప్పటినుంచి అందరూ లక్ష్ములే వచ్చారు మా ఇంటికి. అ- అత్తయ్యకి ఆహ్, అంటే ఆడపిల్లలు లేనందువల్ల, సో మాకైతే ఇప్పుడు మాకు పుట్టిన వాళ్ళందరూ ఆడపిల్లలు వచ్చేసరికి అందరూ మహాలక్ష్మిలే వచ్చారని అనుకున్నాము. సో ఎవ్రీ ఇయర్ దీపావళి రోజు ఇలా బొమ్మల కొలువు పెట్టుకొని అందరం కలిసి జరుపుకుంటామన్నమాట. సో అందరినీ పిలిచి వాయినాలు ఇచ్చి వాళ్ళని లక్ష్ముల్లాగా ఆహ్వానించి వాళ్ళకి వాయినాలు ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. So we feel very blessed ఈ దివాళీ రోజు.
మనతో పాటు మరో మహిళ ఉన్నారు. ఈ బొమ్మల కొలువులో బొమ్మలు ఒకేసారి ఆ, కొనుగోలు చేస్తారా, లేకుంటే ప్రతి సంవత్సరం కొనుగోలు చేస్తారా? ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
మేము ఈరోజు లక్ష్మీ పూజ చాలా సంతోషంగా చేసుకున్నామండి. అందరి అందరి ముత్తైదులను పిలిచి వాయినాలు ఇచ్చుకొని చాలా సంతోషంగా ఎవ్రీ ఇయర్ ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ ఈ బొమ్మల కొలువు ఏంటంటే అందరి ఇలా ఒక అలంకరణ చేసుకొని అంద అందరి దేవుళ్ళకి దేవుళ్ళని ఇలా అలంకరించి ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క కొత్త బొమ్మ తెచ్చుకొని యాడ్ చేస్తూ ఉంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ పూలు, పళ్ళు, డబ్బులు, నైవేద్యాలు ఒక ఐదు ఐదు రకాలు, తొమ్మిది రక తొమ్మిది రకాలు నైవేద్యాలు చేసి అమ్మవారికి పెట్టి చాలా
ఘనంగా.
చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటామండి. మేము నలుగురు తోటి కోడళ్ళము. అందరం ఫ్యామిలీ అందరు ఒక దగ్గర కూర్చొని, ఒకరు మా మరిది అయినా మా చెల్లి అయినా ఉంటారు కదా, వాళ్ళు బుక్స్ చదువుతూ ఉంటారు. వాళ్ళు చదువుతూ ఉంటే మేము అందరం ఫాలో అయ్యి పూజ చేసుకుంటాము. అంతేగాని అయ్యగారు అట్లా ఏం మే మాకు మేమే చేసుకుంటాం పూజ. చాలా హ్యాపీగా ఉంటుందండి దివాళీ అంటే. కామన్గా ఏదో మామూలుగా అలా పూజ చేసి అలా కాకుండా మేము అందరము దివాళీకి కంపల్సరీగా అందరం గ్యాదర్ అవుతాం, అందరం కలిసి పూజ చేసుకుంటాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కంపల్సరీగా గ్యాదర్ అవుతాం మేము.
గ్యాదర్ అయ్యి అలా చేసుకోవడం చాలా హ్యాపీ. ఎవ్ నియర్లీ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మా పాప పుట్టిన దగ్గర నుంచి పూజ చేసుకుంటున్నాం. మాకు అన్నీ కలిసి వచ్చినాయి, అంత చాలా హ్యాపీగా ఉంటుంది. జాబ్స్ పరంగా అక్కడక్కడ ఉన్నా కానీ ఎవ్రీ దివాళీకి మాత్రం అందరం మేము కాజీపేటలో ఉంటాం.
ఓకే.
అంటే మూడో మరిది మేము
ఉమ్.
కాజీపేటలో ఉంటాము. సెకండ్ అండ్ ఫోర్త్ ఇక్కడ ఉంటారు.
ఓకే.
మేము ఏ పండగకైనా వచ్చి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం అన్నీ. మేము అక్కడ ఉన్నా కానీ ఎక్కడ ఉన్నా కానీ అక్కడ అక్కడ కాదు, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అందరం కలిసే సెలబ్రేట్ చేసుకుంటాం. సేమ్ యాజ్ is Diwali కూడా కంపల్సరీ, ఎవరికి కుదిరినా కుదరకపోయినా కంపల్సరీ వచ్చి కలిసే సెలబ్రేట్ చేసుకుంటాం.
అంటే ఈ ఈ పూజలో ఎట్లా రెడీ అవుతారు మీరు?
మేము అమ్మవారిలాగా మా పాప మా పాపలనైనా కానీ అందరినీ ఈక్వల్గా అమ్మవారిలాగా రెడీ అయ్యి మేము అలానే మామూలు టైంలో ఇంత ఇలా ఉండం కదా, అన్నీ మంచిగా నిండుగా రెడీ అయ్యి అమ్మవారికి పూజ చేసుకుంటాం.
ఓకే. మనతో పాటు మరో మహిళ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ బొమ్మల కొలువులో ఎన్ని బొమ్మలు ఉంటాయి, అసలు ఈ బొమ్మలు ఎ- ఒకేసారి తీసుకొస్తారా లేక ఆ, ప్రతి సంవత్సరం కొన్ని తెస్తారా అనేది ఒకసారి మనం వాళ్ళ వారి మాటల్లోనే విందాం.
మేము ప్రతి ఇయర్ ఒక్కొక్క బొమ్మను తీసుకొని వస్తాము. ఫస్ట్ రాధాకృష్ణులు అట్లా తెచ్చాము. తర్వాత చిన్న చిన్న బొమ్మలు తీసుకొచ్చాము. ప్రతి ఇయర్ ఒక్కొక్కటి తీసుకొని వస్తాము. లాస్ట్ ఇయర్ ఈ దొంతులు అని అంటారు, ఈ కుండలని, అవి మెయిన్ అని అంటారు, అందుకే తీసుకొచ్చాము. తర్వాత
అంటే మీరు ఎప్ప ఎప్పటి ఎన్ని సంవత్సరాలుగా మీరు ఇక్కడ పూజ చేస్తున్నారు?
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
ఉమ్. ఇప్పుడు ఈ ట్వెల్వ్ ఇయర్స్లో మీరు ఈ బొమ్మలన్నీ కొనుగోలు చేశారా?
ఇవన్నీ తీసుకొచ్చాము.
అంటే ముఖ్యంగా ఇప్పుడు కొన్ని అక్కడ ఆభరణాలు కానివ్వండి, కొన్ని ఆ, డబ్బు మనీ కూడా పెట్టారు కదా, అంటే అవి ఎందుకు పెడతారు?
అంటే అలంకరణ లాగా అట్లా పెడతాము.
ఉమ్.
లక్ష్మీదేవి ఇట్లా ఇంటికి రావాలి అట్లా ఆహ్వానం చేసినట్టు అట్లా పెడతామండి.
ఉమ్.
అది కూడా ఒక అలంకరణ లాగా.
అంటే మీ మీరు ఈ బొమ్మల కొలువు పెట్టినప్పుడు మీకు మీరు ఎవరైనా సజెషన్ తీసుకున్నారా, లేకుంటే మీకు వచ్చిన ఐడియాతోటే?
మాకు అనిపించింది, మళ్ళీ అయ్యగారిని ఇట్లా కనుక్కొని అన్నీ కనుక్కొని పెట్టేసామండి.
ఉమ్. ముఖ్యంగా ఈ బొమ్మల కొలువులో బొమ్మల కొలువు ఇక్కడ ఏర్పడడానికి కారణమైన మొదటి అమ్మాయి ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఈ అమ్మాయి పుట్టగానే తర్వాత క్రమేణా వీళ్ళ ఇంట్లో ఆడపిల్లలు సంతానం కలగడంతో బొమ్మల కొలువును అయితే చేసుకుంటున్నారు. అయితే మొట్టమొదటిగా జన్మించిన ఆ అమ్మాయి మనతో పాటు ఉన్నారు. చెప్పమ్మా, నువ్వు ప్రతి సంవత్సరం ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
అంటే నేను పుట్టిన దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడ మెయిన్ హాల్లో అన్ని బొమ్మలన్నిటిని ఇట్లా డెకరేట్ చేసి హ- ఇల్లు మొత్తాన్ని డెకరేట్ చేసి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం. అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం ఈ ఫెస్టివల్. మెయిన్గా కొన్ని ఫెస్టివల్స్ మిస్ అయినా కూడా దివాళీ మాత్రం కంపల్సరీ చేసుకుంటాము.
ఇది ప్రతి ఇయర్ చేసుకోవడం వల్ల ఇది ఒక మా ఫ్యామిలీలో మంచి గ్రాండ్ ఫెస్టివల్గా ప్రతి ఇయర్ చేసుకుంటాం ఖచ్చితంగా.
ఈ దీపావళి రోజు ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
మంచిగా అందరం పిల్లలం అందరం కలిసి క్రాకర్స్ క్రాకర్స్తోని మంచిగా కజిన్స్ సిబ్లింగ్స్తోని మంచిగా ఎంజాయ్ చేస్తాం అంతే.
ఎట్లా రెడీ అవుతారు దీపావళి అనగానే? మీకు ఇష్టమైన పండుగ, ప్రతి సంవత్సరం కంపల్సరీ వస్తారు. రాగానే ఈ రోజు ఎట్లా రెడీ అవుతారు మీరు?
అంటే మా కజిన్స్ అందరినీ మా మమ్మీ వాళ్ళు మంచిగా రెడీ చేస్తారు, అందరు కలిసి ట్రెడిషనల్గా మంచిగా ఎవ్రీ ఇయర్ మంచి డ్రెస్సెస్ కుట్టిస్తారు, ఇట్లా ఫ్రాక్స్.
అంటే ముందే ప్రిపేర్ అవుతారా మేము ఇట్లా రెడీ కావాలని చెప్పి ఈ పండుగ రాగానే?
ప్రతి ఇయర్ మంచిగా ముందే ప్లాన్ చేసుకొని చేస్తాం.
మనతో పాటు మరో మహిళ ఉన్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
ముఖ్యంగా ఈరోజు మహాలక్ష్మి అమ్మవారిని కొలిచే రోజుగా ఈరోజు భావించి దీపావళి పండుగను జరుపుకుంటారు. పూర్వము మనకు నరకుడు అనే రాక్షసుడు బాగా హింసిస్తూ అందరినీ కూడా, మహిళలను అసలు ఎవరిని కూడా అందరినీ బాధ పెడుతూ వాళ్ళని దీపాలు కూడా అంటే దీపాలు కూడా ముట్టించుకోకుండా ప్రతి ఇంట్లో కూడా వెలుగు లేకుండా అలా చేస్తూ తాను బాగా హింసించేవాడు. ఈరోజు నరక నరకుడిని చంపిన రోజు కాబట్టి అందరూ మహిళలు సంతోషంగా ఈరోజు దీపావళి పండుగ రోజు దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించి మహాలక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తూ అమ్మవారికి పూజ చేసే దినంగా ఈరోజు దీపావళిని జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఇది మా ఫ్రెండ్ వాళ్ళు ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా దీపావళి బొమ్మల కొలువు ఏర్పాటు చేసి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి ఈ ముత్తైదులకు వాయినాలు ఇస్తూ ప్రత్యేకంగా అంటే మహాలక్ష్మిగా భావించి అందరినీ కూడా వాళ్ళని దీవెనలు అందుకుంటూ వాళ్ళకు వాయినం ఇస్తూ సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ ముఖ్యంగా జరుపుకునే ఎందుకు అంటే మహాలక్ష్మి అంటే లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అనే ఉద్దేశంతో డబ్బులు పెట్టడం కానీ, అమ్మవారికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి అలంకరణ ప్రియురాలు అమ్మవారు. అమ్మవారికి సువాసన ఇష్టం, అలంకరణ ఇష్టం, అంతా కూడా నీట్గా ఉండడం అనేది, అమ్మవారు ఎక్కడ నీట్గా పరిశుభ్రంగా ఉంటే అక్కడ అమ్మవారు కొలువై ఉంటారు అని చెప్పేసి అమ్మవారిని భావిస్తూ ఈరోజు ఇక్కడ బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Thank you.
దానికి దీపావళి పండుగ రోజైతే అంగరంగ వైభవంగా ఈ బొమ్మల కొలువుతో మాత్రం ఈ కుటుంబం అంతా సంతోషంగా గడుపుతారు. ఇక్కడ అమ్మవారిని పూజించుకోవడం వల్ల ఇక్కడ ధనంతో పాటు ఆయురారోగ్యాలు ఉంటాయని చెప్పి మహిళలు అయితే మనతో పాటు చెప్పారు. ప్రతి సంవత్సరం అంటే పన్ గత పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ వీళ్ళైతే ఈ బొమ్మల కొలువు చేసుకుంటున్నారు. వీళ్ళ ఇంట్లో మా ఆడపిల్లలు పుట్టడం వల్లనే వారితో పాటు మాకు మహాలక్ష్మి లచ్చిరనే ఒక లక్ష్యంతో వీళ్ళు ప్రతి సంవత్సరం అయితే ఈ బొమ్మల కొలువు చేసుకుంటున్నారు. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల నుండి.
ఏది సమీద పోయిందమ్మా? ఆమె కూడా రమ్మా. కిరణ్, ఇక్కడ నిలబెట్టాను, నువ్వు రా, లోపల రాగను, లోపల రా. ఆమె ఎడుతాను. సంప్రిష ఏది? సంచికది.
అత్తమ్మ, ఇటు రండి, మధ్యలోకి రండి మీరు.
ఏ సింగిల్ అందరు ఉన్నారా? కిషోర్ రెడ్డి మరి?
మేమందరం ఒకసారి హ్యాపీ దివాళీ చెప్పండి.
హ్యాపీ దివాళీ.
సీను.
ఒక్క నిమిషం. ఓకే.
ఏ న్యూస్ ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు.